అంచేత మనిషి కాంక్షల్ని మానవ ధర్మం కాదని అనలేదు. పైగా ఎలా తీర్చుకోమని చెప్పింది అంటే ధర్మమార్గ సంపాదిత వర్ధమున్ నియమబద్ధము కామము తద్విరక్తితో వేద తదంత మార్గముల విశ్రుతము మోక్షము పొందుడొప్పగున్. నీ డబ్బు సంపాదించుకో, కొన్ని కోట్లు సంపాదించినైనా మాకు ఆనందం. ఎందుకంటే భగవంతుడు సంపాదించే అవకాశం అందరికీ ఇవ్వడండి. ఒక్కొక్కరు వ్యాపారం చేస్తూ ఏదో అక్కడ కూర్చుని కాస్త లెక్కలేసుకుని కష్టపడితే సాయంత్రం అయ్యేసరికి ఓ 2 లక్షల లాభం వచ్చిందనొచ్చు. రోజుకు 2 లక్షల లాభం వచ్చే వ్యాపారాలు కూడా ఉన్నాయి. కానీ ఒక ఆటో అతను ఉంటాడు, జడ్చర్లంతా తిరుగుతూ ఉంటాడు, ఆ చివరి నుంచి ఈ చివరికి, ఈ చివరి నుంచి ఆ చివరికి. సాయంత్రానికి అతనికి వచ్చే డబ్బులు ఆటో అద్దె పోను, ఆటో లోను అప్పు కట్ చేశాడు కదా దాని వాయిదా పోను, ఏం మిగులుతుందండి? ఓ 200 మిగిలితే ఎక్కువ. ఆ 200 అతని కుటుంబానికి సరిపోతాయా? నెలంతా పోగేసినా 6,000 అవుతుంది, సరిపోతాయా? భగవంతుడు అందరి, అతను కష్టపడ్డాడు, ఇతను కష్టపడ్డాడు, కానీ ఇదేదో పెట్టుబడి పెద్ద సంస్థ ఎప్పుడో పెట్టాడు, దాని నుంచి ఏవో లాభాలు వస్తున్నాయి. అది ఎదిగిన చెట్టు పళ్ళు కాస్తుంది. ఇది ఇంకా తిరుగుతున్న ఆటో ఎన్నాళ్ళు తిరిగినా తిరగడమే. 6,000 వాడికి 10,000 రావచ్చు, కానీ 60,000 ఎప్పుడూ రాదు, అందులో అనుమానం ఏంలా. అంటే కష్టపడితేనే వస్తుంది అని మనం చెప్పలేం. కానీ దృష్టి ఎలా ఉండాలి అంటే ఎలా ఉన్నా సరే వస్తుంది కదా, సంపాదించే అవకాశం అందరికీ లేదు, సంపాదించుకో హాయిగా. ఆ సంపాదించుకున్న దాంట్లోనే మనం అనుభవించాల్సింది ఏదో అనుభవించి తక్కింది సమాజానికి పంచిపెట్టడమే హైందవ ధర్మం. అందుకే మన హిందూ ధర్మంలో ఉన్నన్ని నోములు, వ్రతాలు, పూజలు మరి ఏ మతంలో ఉండవండి. సోమవార వ్రతం, మంగళవార వ్రతం, బుధవార వ్రతం, గురువార వ్రతం, 7 వారాలు ఉన్నాయి కాబట్టి సరిపోయింది, లేకపోతే 16 వారాలు ఉంటాయి. ఎందుకు ఇవన్నీ అంటే దైవభక్తితో మన సంపదల్ని మనమే సమాజంలో పేదవాళ్ళకి ఏదో రకంగా అన్నం రూపంలో, వస్త్రం రూపంలో, ధన రూపంలో, గోవుల రూపంలో ఏదో ఒక రకంగా ధారపోస్తే మనకేమో త్యాగం చేశామనే సంతృప్తి, వాళ్ళేమో వీళ్ళు ధనవంతులు కావడం వల్ల రకరకాల నోములు వ్రతాలు చేయడం వల్ల మనం కూడా బాగున్నామనే సంతృప్తి. పేద ధనిక వర్గాల పట్ల ఎటువంటి వైరుధ్యం లేకుండా సామరస్యాన్ని సాధించేదే మన వ్రతాలు, నోములు, మన పూజలు, అభిషేకాలు, అర్చనలు అన్నీ కూడా. అందుకు పెద్ద ఉపాయం. ధనవంతులైన వాళ్ళు నోములు చేయాలి, వ్రతాలు చేయాలి, పూజలు చేయాలి, అన్నీ దానం ప్రధానంగా చెయ్యాలి. మన వైభవం ప్రధానంగా, ప్రచారం ప్రధానంగా, మళ్ళీ ఈ ప్రచారం కారణంగా రేపు మళ్ళీ రాజకీయాల్లో చేరదామనే ఆలోచన కారణంగా చేయకూడదు. అవన్నీ భగవంతుడు కనిపెడుతూనే ఉంటాడు. మనకి రెండు కళ్ళు ఉండడమే కష్టం, కళ్ళజోడు ఉంటే కానీ ఆ రెండు పనిచేయవు. భగవంతుడు మొక్కంటే ఆయనకి మూడో కన్ను కూడా ఉంది, ఒక్క దెబ్బ వేసేస్తాడు. ఆయన మూడో కంటితో చూస్తాడు ఏ విషయమైనా. పరమేశ్వరుడు నువ్వు ఎందుకు చేస్తున్నావో నాకు తెలుసురా అబ్బాయి అంటాడు. మొత్తం ఇంత సంపాదించి ఇంత ప్రచారం వచ్చి అందులో ఏదో పెడితే అందులో మొత్తం పోయేలా శ్రీమద్ రమారమణ గోవిందో హరి అని మళ్ళీ అన్నవరం మెట్ల మీదో, తిరుపతి మెట్ల మీదో, వేములవాడ మెట్ల మీదో కూర్చోబెట్టేస్తాడు అంతే. హనుమాన్ మీద యాదాద్రి మెట్ల మీద కూర్చోబెట్టేస్తాడు. కొత్తగా కట్టారు కదా బ్రహ్మాండంగా, అక్కడ కూర్చోబెట్టేస్తాడు. కూర్చోరా అబ్బాయి అంటాడు.
ఎందుకు ఆ స్థితి వచ్చింది? మన ఆలోచనలో తేడా ఉంది, మన సంకల్పంలో తేడా ఉంది. ఇది నిజంగా దానం కోసం, త్యాగం కోసం మనం చేయాల. దీని ద్వారా ఏదో ఆశిస్తున్నామంటే ఆశించి చేసిందంటే నన్ను మన్నింతురుగాక అది వ్యాపారం అవుతుంది కానీ త్యాగం కాదండి. ఎట్టి పరిస్థితుల్లో ఆశించి చేస్తే వ్యాపారం అవుతుంది, త్యాగం కాదు. ఎవరి నుంచి ఏమి ఆశించి మనం ఇచ్చినా అది వ్యాపారం అవుతుంది, త్యాగం కాదు ఎట్టి పరిస్థితుల్లో. త్యాగం చేస్తున్నాము అంటే ఆర్టీసీ బస్సులోంచి పెడుతూ బయటికి వస్తూ విసిరేసినట్టే వెళ్ళిపోవడం అంతే. ఎవరికి ఇచ్చామో కూడా మనకి తెలియదు. పుచ్చుకున్నవాడు చెప్పుకుంటే చెప్పుకుంటాడు ఆ విషయాన్ని, లేకపోతే లేదు. అయితే వచ్చిన డబ్బు ధర్మంగా వచ్చిందా లేదా, దాన్ని కట్టవలసిన పన్నులన్నీ కడుతున్నామా లేదా, రాష్ట్ర ప్రభుత్వానికైనా కేంద్ర ప్రభుత్వానికైనా. ఎందుకంటే ఉభయ ప్రభుత్వాలు ప్రజల కోసం పనిచేయవలసిందే, వేరే మార్గం లేదు. వాళ్ళకి డబ్బు కావాలి కదా, లేకుండా ఎవరు డబ్బు ఎవరు ధారపోస్తారు కనుక. అందుకని వారికి కావాలి. పన్నులు కడితేనే వస్తుంది ఎక్కడికైనా. కట్టవలసినవి కడుతున్నామా, మనం ధర్మ మార్గంలోనే డబ్బు సంపాదించామా, ఇది ఆలోచన చేస్తే చాలా వరకు సంపాదన ఆపేస్తాం. అసలు నిజంగానే అధర్మంలో మనకెందుకు వచ్చింది లేనిపోని గొడవ అని ఆపేస్తే మనకు అనారోగ్యాలు ఉండవండి, ఒత్తిళ్ళు ఉండవండి, హాయిగా పడుకుంటామండి. జీవితం మొత్తం మీద, ప్రపంచం మొత్తం మీద అదృష్టవంతుడు ఎవరయ్యా అంటే ఇద్దరే ఇద్దరు. తిన్నది 2 గంటల్లో అరిగేవాడు, పడుకోగానే 2 నిమిషాల్లో గుర్రు పెట్టేవాడు, ఇద్దరే అదృష్టవంతుడు. మనం అదృష్టవంతులమా కాదా అంటే ఎవరిని అడగక్కల, నీలి లిట్మస్ కాగితం పెట్టి పరీక్ష చేయక్కల్లా, ఏ సర్వేలు అవసరం లేదు. బరువు మీద బరువు మీద అదృష్టం మిషన్ మీద నుంచి చూసుకోక్కల్లా. రాత్రి పడుకోగానే 2 నిమిషాలు మొత్తం మహీంద్రా అండ్ మహీంద్రా ట్రాక్టర్ చెడిపోయినప్పుడు స్టార్టింగ్ చేస్తే ఎటువంటి సౌండ్ వస్తుందో అటువంటి సౌండ్తో గురి పెట్టామంటే మనం అదృష్టవంతులం. పక్కవాడు ఉన్నాయి పోనే మనకు అనవసరం. బ్రహ్మాండంగా పట్టేయాలి నిద్ర, ఏ చింత లేనివాడికే పడుతుంది. ఇంకొకటి లెక్క ఏమిటంటే ఏ 7ంటికో 8ంటికో భోజనం చేస్తాం, రాత్రి 10ంటికి పడుకుంటాం, అప్పటికి అది అరిగిపోవాలి. ఇంకా అప్పటికి కూడా బెడ్డ మొక్కలా లోపల ఉందంటే వంకరాలోచనలు ఉన్నాయని అర్థం. అక్కడ దురాలోచనలు ఉంటే అన్నం అరగదండి, మనస్సును పాడు చేసేస్తుంది. అప్పుడు మనసు పనిచేసే శక్తి తగ్గిపోతుంది, శక్తి తగ్గిపోతుంది. ఇప్పుడు అనుకూలమైన ఆలోచనలు వేరు, ప్రతికూలమైన ఆలోచనలు వేరు, జీర్ణశక్తి పనిచేయదు. అందుకని ధర్మంగా సంపాదించామా లేదా, అందుకే మన పురుషార్థాల్లో గమనించండి, ధర్మం, అర్థం, కామం, మోక్షం. సరిగ్గా ఎలా పెట్టారంటే అర్ధకామాలను మధ్యలో పెట్టి ఇటుపక్క ధర్మం ఇటుపక్క మోక్షం. అంటే అర్ధకామాలు ఎటువంటివంటే దొంగలంటే దొంగలు, దొరలంటే దొరలే. మనల్ని దొంగలు చేసేది దొరలు చేసేది కూడా డబ్బు కోరికలే. వాటి వల్లే మనం ఎదుగుతాం, వాటి వల్లే నాశనం అవుతాం కూడా. అందుకని మధ్యలో పెట్టారు ధర్మం మోక్షం. ఎవరు? పోలీసులు అనమాట. అటో ఎస్ఐ గారు ఇటో ఎస్ఐ గారు ఉంటాడు అక్కడ ఖచ్చితంగా. ఇంత పెద్ద సభ జరిగినా సరే ఎవరైనా కొంతమంది ఆలోచన చేయొచ్చు, పోన్లే గరికపాటి వారి కోసం కొంతమంది వస్తే కన్నవేయడం కోసం నేను వచ్చాను అనుకుంటాడు ఒకడు. ఎవడి జేబు కొట్టేస్తాడు, అది నా జేబు మాత్రం కాదు ఇక్కడ ఉన్నాను కాబట్టి. లేదు వెడుతుంటే అది కూడా జరగచ్చు, దానికేముంది. అందుకని కళ్యాణం కోసం ఒకడు వస్తే కన్నవేయడం కోసం ఒకడు వస్తే, అలా వచ్చినవాడు ఏమనుకుంటాడండి, ఎంతమంది ఉన్నారో ఎక్కడ కూర్చున్నా మనకి ఏదోడు దొరకనే దొరుకుతుంది అనుకుంటాడు. కానీ ఎక్కడో ఓ మూల ఒక ఎస్ఐ గారో ఓ కానిస్టేబుల్ ఆయన కనపడ్డాడు అనుకోండి, ఇక్కడ లాభం లేదని వెళ్ళిపోతాడు.
ఎందుకు వచ్చిన గొడవ, అనవసరంగా దొరికితే బేరుగా, అసలు ఇదివరకే ఓసారి దొరికాం కేడీ అని రాసుకున్నారు అక్కడ, నోన్ డిఫాల్టర్ అని మళ్ళీ పట్టుకుంటారని వెళ్ళిపోతాడు. పోలీసు కనపడగానే దొంగలు ఏ విధంగా ఆగిపోతారో ధర్మం మోక్షం కనపడగానే అర్ధకామాలు ఆ రకంగా ఆగిపోవలసిందే ఖచ్చితంగా. అందుకే మన సంస్కృతిలో మన సంప్రదాయంలో బాగా ఆలోచన చేసి ఋషులు కాబట్టి అర్ధకామాలను మధ్యలో పెట్టి ధర్మమోక్షాలను అటు ఇటు కాపలా పెట్టారు. అర్థం పక్కన ధర్మం, కామం పక్కన మోక్షం. పైగా డబ్బు పెరుగుతూ ఉన్నప్పుడు ఎప్పుడు ధర్మంతో దాన్ని అదుపులో పెట్టాలి. అంటే ధార్మిక కార్యక్రమాలు ధర్మంతో అదుపులో పెట్టడం అంటే ధార్మిక కార్యక్రమాలు. డబ్బు పెరుగుతోందా, ఇంతకంటే మనకొద్దు, ఇది తగ్గాలి అంటే ఖచ్చితంగా దీన్ని ఏదో వ్రతం చేయాలి, నోము చేయాలి, దానం చేయాలి, ఏదో రకంగా చేయాలి. అలాగే కామం, కోరికలు పెరుగుతున్నాయి. కోరికలు పెరుగుతున్నాయంటే మోక్షంతో ఆపు చేయాలి. ఎలాగో తెలుసా? మోక్షం అంటే ఏమిటండి? అంతా ఒక్కటే, అంతా ఒక్కటే అన్న జ్ఞానం. అంతా ఒక్కటే అన్న జ్ఞానం మీకు నాకు కూడా ఉండబట్టే ఇంతమంది ఒక్క వ్యక్తి మాటల కోసం నిశ్శబ్దంగా ఉన్నామండి ఇక్కడ. ఆ ఏకత్వం ఎంత గొప్పదో చూడండి. ఏకత్వం ఎంత గొప్పదో ఇప్పుడు ఈ సభ నిరూపణ చేస్తుంది. అంతా ఒక్కటే. ఇక్కడ స్త్రీ పురుష భేదం లేదు, కుల భేదం లేదు, మత భేదం లేదు, ప్రాంత భేదం లేదు, అంతా పరమేశ్వర స్వరూపమే అన్న భావనతో మీరు ఉన్నారు, నేను ఉన్నాను. కాబట్టి సభ అంతా ఇంత నిశ్శబ్దంగా ఉంది. ఆ నిలబడి వింటున్నారే నిజంగా దేశానికి కీర్తి పతాకలు. మీకు నా వల్ల కష్టం కలిగింది, నన్ను మన్నించండి. నిలబడి ఎంతసేపు వింటారు పాపం. అయినా ఆసక్తి ఆసక్తి, ఆ చివర ఈ చివర చూడండి, మొత్తం దడిగట్టేసినట్టుగా ప్రహారీ గోడల్లో ఉన్నారు. ఏకంగా భారతదేశపు సరిహద్దులంత భద్రంగా ఉన్నారు హాయిగా. ఎందుకు వింటున్నారండి? ఎంతమంది కూర్చుని ఉండగా ఎంతమంది నిలబడి ఎందుకు వింటున్నారండి? ఏకత్వం. ఇక్కడ నడుస్తున్నది ఒకే మాట, రెండో మాట లేదు ఇక్కడ. అదే మోక్షం, అదే ఏకత్వమే జ్ఞానం, అదే అద్వైతం. అంతా ఉన్నది ఒక్కటే, ఒకే ఒక పరమేశ్వర స్వరూపం. చెబుతున్నవాడిలో, వింటున్నవాడిలో, ఈ చుట్టూ ఉన్న సాధనాలలో అంతా ఉన్నది ఒకే ఒక తత్వం. ఆ అంతా ఒక్కటే అని గ్రహించగలిగితే మనిషి ప్రశాంతంగా ఉంటాడు. దాన్నే మోక్షం అంటారు. కోరికలకి మోక్షం ఎందుకు అడ్డుకట్ట వేస్తుంది అంటే, కోరికలు పెరుగుతూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? ఎన్ని ఉంటే సరిపోతుంది, ఇన్ని ఉంటాయి కానీ మనం అనుభవిస్తామా? ఒక ఆయనకు ఉన్న మంచం చాలక అప్పటికే 7 × 7 6 × 6 మంచాలు ఉన్నాయిగా ఇక్కడ బాగా, అన్నీ 6 × 6 7 × 7, మొగుడు ఇంటూ పెళ్ళాం, ఈ ఇంటూ కూడా ఉంది పక్కన. ఈ ఇద్దరికి పడినప్పుడు ఎన్ని మంచాలు ఉన్నా ఒకటే అక్కడ. అది కూడా మొత్తం గదంతా ఆక్రమించేసి ఇంకా అటు ఆరు జరగడానికి వీలేదు, ఇటు వీరు జరగడానికి వీలేదు. మళ్ళీ ఇందులో బీరువా నైరుతిలో పెట్టాలి, వారి బీరువా ఆగ్నేయంలో పెట్టాలి. ఏం చేయాలో తెలియ చోట్లేదు ఇక్కడ. ఇన్ని మంచాలు ఉన్నప్పటికీ ఒకళ్ళు చూడండి, ఎవరింటోనో ఏదో చూస్తారు, ఎక్కడికో వెళ్ళినప్పుడు చూస్తే ఆన్లైన్ ఒకటి ఉందిగా నొక్కుతారు, అక్కడ పెద్దది ఏదో కనపడ, అది కావాలి అది కావాలంట, అది తెచ్చి ఇంట్లో పెట్టుకుంటాడు. మర్నాడు ఈ మనిషి వెళ్ళిపోతాడు. శ్రీమద్ రమారమణ గోవిందో హరి. వెంటనే ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు ఏమనుకుంటారంటే, పెద్ద మంచం కొనుక్కున్నాడమ్మా, పడుకోకుండానే వెళ్ళిపోతాడమ్మా.
నిన్ననే కొనుక్కున్నాడమ్మా, ఒక్క పూట కూడా పడుకోలేదు. వెండి కంచం సరిపోదని బంగారు పళ్ళెం కొనుక్కున్నాడమ్మా, 2 మెతుకులు కూడా తినలేదు, వెళ్ళిపోయాడు. 2 పూటలు తిని వెళ్ళినా బాగుండు, ఇక తిని వెళ్ళినా తినకుండా వెళ్ళినా ఒకటేనమ్మా, అది ఆయనకి చెందదు. ఎందుకని ఆశ. అన్నం తినడం ముఖ్యమా, పళ్ళెం ముఖ్యమా? ఎంత వెండి పళ్ళెం పెట్టినా బంగారు పళ్ళెం పెట్టినా కూర రుచిగా లేకపోతే ఏం ఉపయోగం అండి? అక్కడ అన్నం పెట్టకపోతే ఏం ఉపయోగం అండి? బంగారం పళ్ళెం కొనుక్కుని తింటామా? అందులో పెట్టి ఆ పదార్థం బాగుందనుకోండి, అరిటాకులో పెట్టినా తింటాం, అరిటాకులో పెట్టినా బాగుంటాం. బాగా గుళ్ళో చేసిన ప్రసాదం పులిహోరలో రుచిగా ఉంటే దోసిట్లో పెట్టినా తింటాం, వేరే ఆకు కూడా అక్కర్లేదు అసలు. రుచిగా ఉంటే ఇలాగే తింటాం, ఇంకొంచెం పెట్టండి అని కూడా అడుగుతాం. పదార్థం రుచిగా ఉండాలి కానీ బంగారం పళ్ళాలు దేనికంటే పని లేక. ఇదే కోరికల్ని అదుపులో పెట్టుకోవడం మోక్షంతో అంటే ఇదే. నాకున్న పళ్ళెం ఏదో నాకుంది కదా, ఇంకా ఇది దేనికి? నాకున్న మంచం ఏదో నాకుంది కదా, ఇంకా ఇది దేనికి? ఏవో వస్తూనే ఉంటాయండి కొత్తవన్నీ. ఇప్పుడు 4G ఫోన్లు ఇంతవరకు ఉన్నాయి, 5G వచ్చింది కదండి శుభ్రంగా. ఇప్పుడు ఏం చెబుతున్నారు? 5Gకి మారాలంటే 5Gకి మారాలంటే 5Gకి మారాలంటే అని ప్రకటనలు ఇస్తున్నారు. ఈ ప్రకటన నమ్మి మనం నొక్కు నొక్కేమనుకో వాడు పేక నొక్కుతాడు. దాంట్లో జరుగుతుంది అప్పుడే అలా సైబర్ నేరాలు మొదలైపోయాయి. అక్కడ వెంటనే ఈ లింక్ క్లిక్ చేయండి, ఆ లింక్ పార్ట్ని పొరపాటున మనం క్లిక్ చేసామంటే తర్వాత మనకు మెసేజ్ వస్తుంది, 2 లక్షలు శ్రీమద్ రమారమణ గోవింద, వెంటనే వచ్చేస్తున్నాయి. ఇంత చేస్తే 4Gకి 5Gకి తేడా ఏమిటట? ఇప్పుడు మనం ఎవరితోన్నా మాట్లాడుతుంటే చూడండి, ఓ చక్రంలా వస్తూ ఉంటుంది అక్కడ, ఇలా తిరుగుతుంటే అవతల వాళ్ళు ఇంకా ఫోన్ తీయరా, అందుకని ఈ చక్రంలా వస్తూ ఉంటుంది. ఆ చక్రం కూడా రాకుండా టక్కమని టక్కమని అందకపోతే నష్టం ఏమిటి ఆలోచించండి. కొంపలు అంటుకుపోతాయా? ఈ చక్రం ఇలా తిరిగేలోగా నేనైతే ఏం చేస్తాను అంటే, ఎవరికైనా ఫోన్ చేస్తే చక్రం తిరుగుతూ ఉంటే నమశివాయ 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 అని చక్రం తిరుగుతున్నంతసేపు పంచాక్షర జపం చేస్తాను. ఎంత పుణ్యం అండి! ఎప్పుడూ ఎత్తితే మాట్లాడతాను, లేకపోతే లేదు. ఈ మాత్రం 2 సెకండ్లు ఆలస్యాన్ని కూడా మనం భరించలేక ఇంకా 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 పెంచేసుకుంటూ ఉంటే తక్కువలోనే ఇవ్వచ్చు, ఈవేళ డబ్బులు లేకుండానే రావచ్చు, తొందరగానే పని అయిపోవచ్చు. కానీ మనస్సు ఎంత పాడైపోతుంది? ప్రతి వార్త ప్రతి వాళ్ళకి వెంటనే తెలిసిపోవాలా 2 నిమిషాల్లో? అంత అవసరమా నిజానికి? అందరూ ఆలోచించాలి ఈ విషయాన్ని. ఇంత వేగం మనకు అవసరమా? అంత వేగం అవసరం లేదు అన్నప్పుడు మామూలు ఫోన్లతోనే మనం గడిపేయగలమండి, ఇబ్బంది ఏం లేదు. ఇదే కోరికలను నియంత్రించుకోవడం అంటే మోక్షంతో, ఏకత్వం అనే జ్ఞానంతో కోరికల్ని నియంత్రించుకోవచ్చు. అందుకని ధర్మమార్గ సంపాదితమర్థము నియమబద్ధము కామము, కామవాంఛలు తీర్చుకోవడం కూడా ఎప్పుడూ నియమాలు పెట్టారు. దంపతుల మధ్యలోనే బోడు నియమాలు పెట్టారు. పర్వదినాల్లో పనికిరాదు, పితృకార్యాలు పెట్టినప్పుడు పనికిరాదు, సంక్రాంతి లాంటి రోజుల్లో పనికిరాదు, కొన్ని తిథులు పనికిరావు. ఇది పూర్వం పురోహితుల్ని బ్రాహ్మణుల్ని పంచాంగం చూసుకున్నా చెబుతారు, వారిని అడిగినా చెప్తారు. అవి కాకుండా పనికిరావు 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 అంటే మరి ఎందుకు పెళ్లి చేసినట్టు అనిపిస్తుంది ఎవరికైనా. అన్నీ పనికిరావు పనికిరావు అంటాడు. ఇన్ని నిషేధాలు ఉన్నాక ఇంకేమిటయ్యా అంటే, ఎందుకన్నారు అంటే జంతువుల మాదిరి ప్రవర్తించకుండా మనస్సును అందరూ నిగ్రహించుకోవడం కోసం పెట్టారు.
జంతువులకి మనకి తేడా లేదా కామవాంఛ విషయాలు అది నిగ్రహించుకోలేదు, మనం నిగ్రహించుకోవాలి. దానికి ఏదో ఒక నిబంధన పెట్టకపోతే ఎవరు నిగ్రహించుకోరండి. అందుకని మనం ఋషులు ఎలాంటి వాళ్ళంటే మేకు బిగింపు. హిందూ ధర్మం అంటే మేకు బిగిస్తాడు, స్క్రూలో స్క్రూ, స్క్రూలో స్క్రూ, స్క్రూలో స్క్రూ పెట్టి బిగిస్తాడు అంతే. ఇక్కడ తండ్రి పోతే ఎవరు కర్మకాండ చేయాలి అంటే పెద్ద కొడుకు అంటే అంతే, రెండో మాట చెప్పరు శాస్త్రంలో. ఎందుకని ఎవరైనా చేయించు అన్నాం అనుకో, ఊళ్ళో వాళ్ళు వచ్చేస్తారు, అసలు వాళ్ళు మానేస్తారు, పెద్ద గొడవ అయిపోతుంది అక్కడ. నాకు ఈయనంటే చాలా అభిమానం, నీకు ఎంత అభిమానం ఉన్నా కుదరదు ఇక్కడ, కొడుకు చేయాల్సిందే. ఆడాళ్ళు చేయకూడదని చేయించమ్మా, పెద్ద దోషమని కాదు అక్కడ. ఎవరైనా చేయించు అన్నారు, ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు దెబ్బలాడుకుంటారు అక్కడ. అందుకని ఒక నిబంధన పెడతారు, కొడుకు చేయించు అనరు, పెద్ద కొడుకు చెయ్యాలి అంటే. ఎందుకని కొడుకులు నలుగురు ఉంటారు అక్కడ, నువ్వేనా నేను చేయకూడదా అంటాడు. ఈ గొడవ రాకుండా ముందు పెద్ద కొడుకు అంటారు. ఒకవేళ ఆయన ఏదైనా కర్మవశాత్తు ఆయన లేకపోయినా, ఆయనకి వీలు కాకపోయినా దాని ధర్మాలు దానికి ఉంటాయి. ఇదే మేకు బిగించడం అంటే ఎక్కడా దెబ్బలాటకు అవకాశం లేకుండా మేకు బిగించేస్తారు. ఋషులంటే నాగరికత అలాగే ఉంటుంది, వాళ్ళు బిగించేస్తారు, ఇలా చేసుకోండి, ఇలా చేసుకోండి, వీళ్ళు చేయండి, వీళ్ళు చేయకండి, ఊరికే ఎందుకు వచ్చిన గొడవ ఇదంతా అంటారు అంతే. అలా దాన్ని వీలైనంత వరకు అలా పాటించుకుంటూ వెళ్ళిపోవాలి. అందుకే నియమబద్ధము కామము, కామవాంఛలను సైతం ఒక నియమానికి కట్టుబడి ఉండి మనం చేసుకోగలగాలి. ఇందాక నేను వస్తూ అయ్యప్ప స్వామి దీక్షాపరులను చూశాను. కాళ్ళకి చెప్పులు లేకుండా నెత్తి మీద ఇరుముడి మూటలు పెట్టుకుని, వెనకాల పాపం ఇంకా వాళ్ళ సామాను ఏదో పెట్టుకుని నడుచుకుంటూ పెడుతున్నారండి. అలా ఎంత దూరం పెడతారో చూడండి ఆ పాదయాత్ర. ఎంత నియమం మనోనిగ్రహం ఉంటే జరుగుతుందండి యాత్ర అనేది. ఎంత నియమం, ఎంత మనోనిగ్రహం అది. ఆ 40 రోజుల్లో ఆ మనిషిలో పరివర్తన ఎలా ఉంటుంది అంటే, ఇంత నడవగలిగాను, ఇంత బ్రహ్మచర్యం పాటించగలిగాను, కాళ్ళకి చెప్పులు కూడా లేవు, నేను చన్నీళ్ళలో స్నానం చేశాను, నెత్తి మీద స్నానం చేశాను, ఇలా ఉండగలిగాను, నేను ఎందుకు ఇంద్రియ నిగ్రహంతో ఉండలేను అని 41వ రోజు నుంచి జీవితం అంతా పాటిస్తే అయ్యప్ప భక్తి ధన్యమైనట్టు లెక్క, సార్థకమైనట్టు లెక్క. అందుకోసమే నియమాలు. భవానీ దీక్ష అంతే, సత్యనారాయణ దీక్ష అంతే, రకరకాల దీక్షలు వచ్చే రానివ్వండి, ఏమైంది, ఎన్ని వస్తే అంత మంచిది, ఎవరి అభిరుచి వారిది, ఎవరిని కాదంటాం, అన్నీ మంచి కోసమే. కానీ ఆ నిగ్రహం కారణంగా అది కొనసాగాలి. 40 రోజులు కాగానే అయిపోయింది కదా అని మళ్ళీ మొదలెట్టేయకూడదు ఇక్కడ. దానికోసమైతే దీక్ష ఎందుకు, అది కొనసాగాలి ఖచ్చితంగా. అలాగే నియమబద్ధము కామము, నీకుండే కోరికలు ఉండని, కానీ నియమంగా చూసుకో. అంతేకాదు తద్విరక్తితో ఈ డబ్బు ఈ కోరికలు మనకి జీవితంలో ఉపయోగపడేవి కావు. అవే డబ్బే మీ ఉపయోగపడేటట్టయితే మీలో అందరూ నాకంటే డబ్బున్న వాళ్ళేనమ్మా, ఈ పేద బ్రాహ్మడి మాటల కోసం ఎందుకు వచ్చారండి, పని లేక, డబ్బు కంటే మాటలు గొప్పవి కాబట్టి, డబ్బు కంటే జ్ఞానం గొప్పది కాబట్టి వచ్చారు మరి.
నేనైనా అలాగే భావించాలి. మాట్లాడుతున్నవాడిని నా మాటలు నాకు ఉపయోగపడుతున్నాయా లేదా, నేను వీలైనంత వరకు ఆచరణలో పెడుతున్నానా లేదా అని ఆలోచిస్తేనే నేను ఆనందంగా ఉంటాను. లేకపోతే నేను ఉండలేను. ఎవరికైనా అంతే. మాటలు ఇంత ప్రభావం చూపిస్తాయన్నప్పుడు నా మీద కూడా చూపించాలిగా, నేను ఆలోచించుకోవలసింది. అందుకని తద్విరక్తితో ఎప్పుడు డబ్బు మనకి పూర్తి ఆనందాన్ని ఇవ్వలేదు. పైగా డబ్బేం చేస్తుందయ్యా, అనేక రకాల రోగాలు తెచ్చి పెడుతుంది. డబ్బొక వింత రోగము, హఠాత్తుగా మాటలు మాయమౌను. సాగరఘోష కావ్యంలో డబ్బు వచ్చాక మనిషి ప్రవర్తన ఎలా మారిపోతుందో సరదాకి రాశాను చమత్కారంగా. డబ్బు బాగా కొత్తగా డబ్బు వచ్చిన వాళ్ళకి నడమంత్రపు సిరి అంటారు, వాళ్ళకి బాగా తెలుస్తుంది, వాళ్ళని చూసే వాళ్ళకు కూడా తెలుస్తుంది. డబ్బొక వింత రోగము, హఠాత్తుగా మాటలు మాయమౌను, మేనుబ్బును నవ్వు కృత్రిమము ఆడు ఊగుచునుండును కాలి మీద కాలు. మేనుబ్బును నవ్వు కృత్రిమము ఊగుచునుండును కాలి మీద కాలు. అబ్బదు విద్య అక్షరము, అబ్బదు విద్య అక్షరము, ఆప్తులు చుల్కనయౌదురు. ఎప్పుడో డబ్బుల లెక్కలో కటకటన్బడి ప్రాణము వీడునక్కట. డబ్బు విచిత్రమైన వ్యాధి. ఏ క్యాన్సర్ వ్యాధికి కానీ ఇంకే రకమైన వ్యాధికి కానీ లేని లక్షణాలు దీనుకుంటే ఇది వింత రోగం. ఎందుకంటే హఠాత్తుగా మాటలు మాయమోను. అంతవరకు మనతో మాట్లాడే మిత్రుడు 2 కోట్లు సంపాదించగానే మాట్లాడడం మానేస్తాడు. ఎందుకని? మాట్లాడితే అప్పు అడుగుతాడేమో అని. కనబడినా పలకరించకుండా వెళ్ళిపోతాడు. అదే హఠాత్తుగా మాటలు మాయమోను. మేలుబ్బును, ఎక్కడలేని ఉబ్బు వచ్చేస్తుంది శరీరంలో, ఓ కొత్త కాంతి, అలా చూడడం ఇలా చూడడం. ఎవరూ ఫోన్ చేయకపోయినా సరే జేబులోంచి ఫోన్ తీసి ఏటో మాట్లాడతాడు, ఎవరూ చేయాల, ఇదో డ్యాన్స్. నీకు ఎప్పుడు ఫోన్ చేస్తూ ఉంటాను, నేను బిజీగా ఉంటా అని చెప్ప. ఏమి లేవు బిజీగా అక్కడ, గజీ బిజీ బిజీ ఏం లేదు ఇక్కడ. నీకు ఫోన్ చేసేంత వెర్రివాడు ఎవడు లేడు ఇక్కడ. కానీ అయినా సరే ఇలా పెట్టి అటు తిరిగి ఇటు తిరిగి ఉండు అంటూ వాడు. అక్కడ ఏదో పెద్ద అర్జెంట్ అయినట్టు అక్కడ. ఇదే మేలుబ్బును. నవ్వు కృత్రిమము, ఏది సహజంగా నవ్వడండి. కోట్లు బాగా పోగుపడ్డాయి అంటే సహజంగా నవ్వడు. ఎందుకంటే సహజంగా నవ్వితే ఆ నవ్వు కారణంగా వాళ్ళకి చనువు ఎక్కువైపోతుందేమో, మన దగ్గర డబ్బులు పట్టుకెళ్ళిపోతారేమో ఏదో ఒక రకంగా అని నవ్వడు. అదో రకంగా నవ్వుతాడంటే అది నవ్వో ఏడుపో కూడా మనకు అర్థం కాదు. అబ్బ ఊగుసునుండును కాలి మీద కాలు, మామూలుగా ఉండండి ఇలా మాట్లాడతాడు ఇంకా కాలి మీద కాలేసేసి. ఎందుకంటే డబ్బు బాగా వచ్చింది, ఇదివరకు లేనిది ఇక్కడ వచ్చింది. పొద్దు ఏదో వంశ పరంపరగా ఉంటే అదొక రకం, కానీ మధ్యలో డబ్బు వస్తూ ఉంటుంది, నడమంత్రపు సిరి అంటారు, మారిపోతుంది వెంటనే. అక్కడ ఊగుచునుండును కాలు మీద కాలు. ఇంకో గొప్ప విషయం ఏమిటంటే అంతవరకు వీడికి వీడి కొడుక్కి వచ్చినటువంటి చదువు ఆ తర్వాత ఇక రాదండి, అయిపోయింది లెక్క. ఎందుకని ఓ పెద్ద మనిషి మంచి రచయిత ఓ కథలో రాశాడు, నేను ఆశ్చర్యపోయాను, నిజాయితీగా చెప్పాడు దాన్ని ఓ వ్యాసంలో రాశాడు ఆయన. నేను మా తాతగారు ప్రధానమైన డోనర్గా, దాతగా, ప్రధాన దాతగా కలిగిన కళాశాలలో చదువుకున్నాను. నేను మా తాతగారు ప్రధాన దాతగా కలిగిన కళాశాలలో చదువుకున్నాను, నాకు చదువు అబ్బకపోవడానికి కారణం అదే అని రాశాడు.
వాళ్ళ తాతగారు ఆ కాలేజీకి మెయిన్ డోనర్, ఆయన ఏదో కొన్ని లక్షలు ఇచ్చాడు, ఆయన పేరు పెట్టారు అక్కడ. ఆ కళాశాలలోనే మనవడు చదువుకున్నాడు. మనవడికి డిగ్రీ చదువులో పరీక్ష తప్పాడు, మార్కులు సరిగ్గా రాల. తర్వాత ఎప్పుడో అతను వేరే రంగంలో పెద్దవాడు అయ్యాడు, అది వేరే విషయం. కానీ నిజాయితీగా మనవడు రాసిన మాట ఏమిటంటే, మా తాతగారు ప్రధాన దాతగా కలిగిన కళాశాలలో నేను చదువుకున్నాను, అందుకే నాకు చదువు అబ్బలేదు అన్నాడు. ఎందుకని కూడా చేరిన వాళ్ళు ఏమంటారు, నువ్వు ఆయన మనవడురా, నీకెందుకురా కాలేజీ ఏనిది, ప్రిన్సిపాల్ తర్వాత నువ్వే ప్రిన్సిపాల్ అంటాడు. వీడు చదవడు. ఇంకా ఆ ప్రిన్సిపాల్ గారు ప్రిన్సిపాల్ అవ్వడానికి ఎంఏ చేశాడు, పిహెచ్డీ చేశాడు. వీడు డిగ్రీ కూడా చదవకపోతే ప్రిన్సిపాల్ ఎలా అవుతాడండి? గవర్నమెంట్ ఒప్పుకోదు కదా. మహా అయితే డైరెక్టర్గా పెట్టుకోవాలి కానీ ప్రిన్సిపాల్గా పెడితే గవర్నమెంట్ ఒప్పుకోదు, క్వాలిఫికేషన్ ఏదంటుంది. ఇక అక్కడి నుంచి దొంగ డిగ్రీలు సంపాదించాలి. ఇంకా అందుకని చుట్టూ పక్క వాళ్ళ పైగా పక్క వాళ్ళు అందరూ చేరడం, బయటికి పోదాం బయటికి పోదాం అన్నా వీడితో పాటు వెళ్ళిపోవడం, వీడి డబ్బులన్నీ ఖర్చు పెట్టేశాడు. ఏమన్నా అంటే నువ్వు ఆయన మనవడవి, నువ్వు ఆయన మనవడవి, ఆయన మనవడు ఒకటి మిగిలింది చదువుపోయింది. అంచేత ఆప్తులు డబ్బు అబ్బదు విద్య అక్షరము, ఆప్తులు చులకన యవుదురు. బాగా డబ్బు పెరిగింది అంటే అంతవరకు పలకరించే మేనమామ కొడుకుని మనం పలకరించాం. ఆయన తెలుసా అండి అంటే ఏదో దూరపు చుట్టం, దూరపు చుట్టం ఏంటే మేనమామ కొడుకు, సొంత మేనమామ కొడుకు, లేకపోతే పెంతండ్రి కొడుకు. దూరపు చుట్టాలు ఎలా అవుతారు, దగ్గర చుట్టాలే కదా. ఎందుకని ఈ దూరం ఎందుకోసం చెప్పడం అంటే ఆయన చాలా కష్టాల్లో ఉన్నాడండి, మీరు ఆదుకోవాలి అంటారేమో, మనం ఏమైనా ఇవ్వాలేమో, అందుకే ఆయన మనకు తెలియదని చెప్పేద్దాం. అందుకని ఆప్తులు చులకన యవుదురు. ఇదివరకు సాయం చేసిన మిత్రులను కూడా మర్చిపోతాడు, కృతజ్ఞత చెల్లించాలంటే మళ్ళీ లక్షలు ఇవ్వాలేమో అని. ఇవన్నీ ఎప్పుడో డబ్బుల లెక్కలో కటకటను పడి ప్రాణము వీడు నక్కట. ఈ లెక్కలు లెక్కట్టుకుని 100 కోట్లు వచ్చాయి, 100 కోట్లు వచ్చాయి, 200 కోట్లు వచ్చాయి, వచ్చే సంవత్సరం 300 కోట్లు వస్తాయని భగవద్గీతలో చెప్తారే. ఇదమద్యమయా లబ్ధం ఇమం ప్రాప్స్యే మనోరథం ఇదమస్తి ఇదమపి మే భవిష్యతి పునర్ధనం. ఇదమద్యమయా లబ్ధం, నాకు ఇన్ని వందల కోట్లు వచ్చి పడ్డాయి, ఇమం ప్రాప్స్యే మనోరథం, దీంతో నేను ఈ పెద్ద వ్యాపారం చేస్తా. అది ఇదమస్తి, నాకు ఇన్ని కోట్లున్నాయి, ఇదమైపమే భవిష్యతి పునర్ధనం, ఇంకా ముందు ముందు ఈ 100 కోట్లు వేల కోట్లు అయిపోతాయి ఖచ్చితంగా. అప్పుడు మొత్తం బలవంతా నాదే, పదవులన్నీ నావే, రాజకీయ నాయకులందరూ నా గుప్పిట్లో ఉంటారు, ఎందుకంటే పార్టీకి ప్రధానమైన డోనర్ నేనే, ఇన్ని అనుకుంటాడు. ఈ ఆలోచనల్లో ఏమాత్రం తేడా వచ్చినా అంతే. అర్ధరాత్రి పూట మన్నాడు పొద్దున భార్య వచ్చి చెబుతుంది, నిన్నటి వరకు బాగానే ఉన్నారండి, రాత్రి వెళ్ళిపోయారు. పోయేవాడు ఎవడైనా నిన్నటి వరకు బాగానే ఉంటాడు, లేకపోతే నిన్నే పోయేవాడు. నిన్నటి వరకు బాగానే ఉండబట్టే ఈవేళ పోయాడు, లేకపోతే నిన్నే పోయేవాడుగా అనుమానం ఏముంది? ఎందుకు ఈయన వెళ్ళిపోయాడండి? ప్రాణము వీడు అక్కడ ఈ లెక్కల్లో పడ్డాడు. ఈయన భగవంతుడిని మర్చిపోయాడు, ఆత్మను మర్చిపోయాడు, జ్ఞానాన్ని మర్చిపోయాడు, సమాజ సేవ మర్చిపోయాడు. డబ్బులు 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 డబ్బులు, నాకు 100 కోట్లు ఉన్నాయి, ఈ 1000 కోట్లు అవ్వడం ఎలాగా? అసలు ఈ 100 కోట్లు ఉన్నాయి కాదు, ముందు తినదరిగిందా? 2 మెతుకులు తినగలిగామా? 2 పూట్ల అన్నం తింటున్నామా?
ఈ ఆలోచన వస్తే ఇంత సంపాదించాల్సిన అవసరం కూడా లేదండి. ఇది డబ్బు వల్ల ప్రమాదం. అందుకని అర్థం చాలా ప్రమాదం కాబట్టే కవి చెబుతున్నాడు ఇక్కడ స్పష్టంగా, హిందూ ధర్మంలో ఋషులు చెప్పారు, దాన్ని అడ్డుకట్ట వేయండి, దాన్ని అడ్డుకట్ట వేయండి. వేసే అడ్డుకట్ట రెండు రకాలు. ముందు అనవసర పనులు చేసి ఊరికే అధికంగా సంపాదించకుండా పనులే మానేయడం. 60 ఏళ్ళు దాటే ఉద్యోగం ద్వారా సంపాదించింది ఏదో సంపాదించాం, ఇక చాలు, ఇక మళ్ళీ ఉద్యోగం చేయొద్దు. మళ్ళీ ఉద్యోగం ఏదో అత్యవసరమై కుటుంబ పోషణ కోసం చేయడం వేరే విషయం. అవసరం లేకపోయినా కూడా కొంతమంది డబ్బు సంపాదించకపోతే ఇంట్లో విలువ ఉండదండి. దీన్నే అధిక మాసం తద్దినం అంటారు బ్రాహ్మణ భాషలో. అసలు తద్దినం ఒకటి చాలు, మళ్ళీ అధిక మాసం తద్దినం ఏంటి ఇక్కడ? డబ్బు సంపాదించకపోతే విలువ ఉండదు కాబట్టి సంపాదిస్తావా? చచ్చే వరకు సంపాదిస్తూ ఉంటే ఎవడయ్యా రేపు పొద్దున్న అనారోగ్యం వస్తే సేవ చేసేది? అవసరం ఏమిటి మనకి లేనప్పుడు? అంత డబ్బును బట్టి విలువ చేసే కుటుంబ సభ్యులైతే వాళ్ళకి నువ్వే విలువ ఇయ్యకు. ఎవరొద్దన్నారు ఇక్కడ? డబ్బే ముఖ్యమైతే బొమ్మని చెప్పు అవతలకి, లేకపోతే మనమే పోతాం కాశీలో కూర్చుంటాం, ఏం పెద్ద ప్రమాదం అయ్యింది. రెండు ముద్దలు ఎవడో ఒకటి పెట్టడా, లేకపోతే మన డబ్బుతో మనమే పెట్టుకుంటాం, ఇంత పెన్షన్ వచ్చేలా పెట్టుకుని. అందుకని ఒక సంతృప్తికి రావాలి కానీ దాని గురించి ఎక్కువ ఆలోచనలు చేయకూడదు. అలా చేయగలిగితే చివరికి వేద తదంత మార్గముల వేదాంత మార్గము సరిగ్గా ఇదిగో ప్రవచన రూపంలో మనం చెప్పుకుంటూ ఉన్నామే, ఇది ప్రేరణ. మీరందరూ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇవాళ పుస్తకాలు దొరుకుతున్నాయి కాబట్టి భగవద్గీత తాత్పర్యాలతో సహా చదవాలి. వ్యాసభారతం గోరఖ్పూర్ గీతా ప్రెస్ వారు వేశారు, 1,00,700 శ్లోకాలు తాత్పర్యాలతో సహా వేశారు. 3000 రూపాయలకి దొరుకుతోందండి మొత్తం భారతం. 3000 రూపాయలకి 1,00,700 శ్లోకాల భారతం. అది ఇంట్లో పెట్టుకుని రోజు 5 పేజీలు చదవాలి, 6 పేజీలు చదవాలని నియమం పెట్టుకుంటే ఒకనాటికి అవ్వదా? ఏనాటికైనా అవుతుంది. బోల్డ్ విషయాలు తెలుస్తాయి. కేవలం వింటేనే వచ్చేస్తాయని అనుకోవద్దు. పుస్తకం చదివితే వచ్చేది వేరండి. ఎప్పుడు కూడా నేను మొహమాట పడకుండా చెబుతున్నా, ఎవరైనా మనకు ఉపదేశం చేస్తుంటే మనలో మార్పు వస్తుందో లేదో చెప్పలేమండి. పుస్తకం చదివితే మాత్రం ఖచ్చితంగా మనిషి మారతాడండి, ఖచ్చితంగా మారతాడు. ఎందుకంటే పుస్తకం చదివేటప్పుడు మనం ఒక్కళ్ళమే ఉంటాం, ఇద్దరు కలిసి ఒక పుస్తకం చదవరు, ఎప్పుడూ ఒక్కళ్ళమే ఉంటాం. ఆ పుస్తకం మన ఏదో ప్రశ్నిస్తూ ఉంటే మనలో లోపాన్ని ఎవరు విమర్శించినట్టుగా మనకు అనిపించదు. ఈ రచయితకి మనం ఎవరో తెలియదు కదా, మనం చేసిన తప్పు ఏమిటో కూడా తెలియదు కదా, ఇందులో ఇది తప్పు అని చెబుతున్నాడంటే నిజంగా తప్పే కదా, ఈయనకి మన మీద ఏం కోపం లేదు కదా, అంచేత నేను మార్చుకోవాలి కదా అని మనిషి ఏకాంతంగా ఉండి ఆలోచించే అవకాశాన్ని పుస్తకం ఇచ్చినట్టుగా టీవీలు కానీ యూట్యూబ్లు కానీ ఏవీ ఇవ్వండి ఖచ్చితంగా. అదేదైనా వినేదైనా సరే ఒక్కడు మీరు ఇక్కడ వింటూ ఉంటారు, ఇంటికెళ్ళి యూట్యూబ్లోనో టీవీలోనో విన్నారనుకోండి, మీరు ఒక్కరే వింటే మనస్సులో అనిపిస్తుంది చెబుతున్నది మన కోసమే కదా, ఆయనకేం మన మీద ఏం కోపం లేదు కదా, ఎందుకుంటుంది ఆయనకి, మన కోసమే కదా, మన పొరపాటు ఉండబట్టే కదా, దీన్ని సవరించుకోవచ్చు కదా అని మార్పు వచ్చే అవకాశం అక్కడ ఉంటుందండి. ఆ రకంగా మోక్షాన్ని పొందేటువంటి ప్రయత్నం చేస్తాడు ఖచ్చితంగా. అందుకోసమే మనకి ఇప్పుడున్న ఆశ్వీజ మాసం, తర్వాత కార్తీక మాసం, తర్వాత మార్గశిర మాసం పేరు మీద ధనుర్మాసం, ఇవన్నీ వరుసగా వస్తున్నాయి. గమనించండి. దక్షిణాయనంలో వచ్చే పుణ్యమాసాలు ఇవన్నీ కూడా ఆషాఢమాసం నుంచి వరుసగా భాద్రపద మాసం, ఆశ్వీజ మాసం, కార్తీక మాసం, మార్గశిర మాసం, ఈ 4 మాసాలు ఇప్పుడే సుమారుగా రేపు కార్తీక శుద్ధ ద్వాదశి వరకు మహానుభావులందరూ పెద్దవాళ్ళు చాతుర్మాస్య దీక్ష కూడా పాటిస్తారు. ఏకభుక్తం చేస్తారు, నేల మీదే పడుకుంటారు, బ్రహ్మచర్యాన్ని పాటిస్తారు. సన్యాసులు కాదు, గృహస్థులు కూడా చేయొచ్చు, దోషమేం లేదు అక్కడ. చెయ్యాలి. 4 నెలల పాటు బ్రహ్మచర్యం పాటిస్తే, 4 నెలల పాటు ఒక్కపూటే తిని ఊరుకుంటే, 4 నెలల పాటు నేల మీద పడుకుంటే మనోనిగ్రహం అనేది 5 నిమిషాల్లో అలవాటు అయిపోతుందని అనుమానం ఎలా. అటువంటి దీక్షలు చెయ్యాలి ఖచ్చితంగా. అదేదో సన్యాసులు చేసే పని అనుకోకుండా అందరూ చేయాల్సింది. వాళ్ళు ఎలాగూ చేస్తారు మహానుభావులు, మనం కూడా చెయ్యాలి ఖచ్చితంగా.